భారత్ చైనా సరిహద్దుల వద్ద ఏర్పడినటువంటి ఉద్రిక్తత కావచ్చు, అలాగే రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి ప్రచ్ఛన్న యుద్ధానికి ప్రస్తుతం అలా అనేక భద్రతా కారణాలు చూపుతూ చైనాకి సంబంధించినటువంటి అనేకమైన అప్లికేషన్లని దాదాపుగా 100కు పైగా అప్లికేషన్ని భారత ప్రభుత్వం నిషేధించడం జరిగింది అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే దీంట్లో ముఖ్యంగా tiktok బాగా ప్రజాదరణ పొందినటువంటి tiktok అప్లికేషన్ కూడా ఇందులో ఉంది. అయితే దీనికి సంబంధించి భారత్లో ఉన్న వ్యాపార విలువను గుర్తుపెట్టుకుని ఎవరైతే ఫౌండర్ ఉన్నారో, చైనా జాతీయుడు america లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటున్నారో ఇప్పుడు దాన్ని మొత్తం సెటప్ అంతా తీసుకెళ్ళి america లో పెట్టబోతున్నారు అని గతంలో మనం న్యూస్ చెప్పుకున్న సంగతి అందరికీ విదితమే. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు కరెంట్ అప్డేట్ ఏ విధంగా ఉంది అంటే, tiktok కి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పేరు ప్రతిష్టలు కావచ్చు, పాపులారిటీ కావచ్చు, దీన్ని దృష్టిలో పెట్టుకొని పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా దీన్ని కొనేందుకు సిద్ధపడుతూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా microsoft అధినేత సత్య నాదెళ్ల కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నటువంటి విషయం ఒకటి తెలుస్తోంది. ఇటీవల america అధ్యక్షుడు ట్రంప్తో జరిగినటువంటి చర్చల నేపథ్యంలో అనేక విషయాలతో పాటు, అంటే H-1B వీసాల గురించి, నిపుణులను దిగుమతి చేసుకోవడం గురించి america కి, అలాగే ఉద్యోగులను కాపాడుకోవడం కోసం microsoft అనేక చర్చలు చేసింది america ప్రభుత్వం trump తోటి. దీనికి సంబంధించిన విషయాల్లో ఈ tiktok సంబంధించి, ఎందుకంటే ఇది ప్రపంచవ్యాప్తంగా అటు america లో కూడా తన కార్యకలాపాలు చురుగ్గా సాగించడం జరుగుతుంది. ముఖ్యంగా భద్రతా కారణాల పేరుతో america కూడా tiktok నిషేధించడం జరగడం జరిగింది. అయితే సత్య నాదెళ్ల దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను, నేను tiktok ని నేను కొనుగోలు చేస్తాను, ఇది ఇంకా ఏమాత్రం చైనా కంపెనీగా ఉండదు, అమెరికన్ కంపెనీగా కానీ లేదు ఆసియన్ కంపెనీగా కానీ మనకి ఇక్కడ భారతదేశంలో కానీ దీన్ని హెడ్ క్వార్టర్స్ పెట్టేటువంటి ఆలోచన ఉంది మాకు. సో దీన్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళొచ్చు అన్నవంటి ఆలోచనని సత్య నాదెళ్ల ప్రపోజ్ చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించి america లో అంటే ఇప్పటిదాకా పూర్తిగా బ్యాన్ చేయలేదు, కానీ బ్యాన్ చేస్తామని ఆల్మోస్ట్ చెప్పడంతో సత్య నాదెళ్ల ప్రపోజల్ కూడా అటు trump అధికార పక్షం దగ్గర నుంచి మిగతా వాళ్ళని కూడా కనుక్కొని చెప్తాను అని చెప్పడం ఒక సమాచారం. అయితే తొందరలోనే సత్య నాదెళ్ల వంటి దిగ్గజం microsoft కి tiktok చేజెక్కనుంది అన్నటువంటి వార్త ఇప్పుడు మార్కెట్లో సంచలనం క్రియేట్ చేస్తూ ఉంది. ఏది ఏమైనా త్వరలో మళ్ళీ tiktok కి సంబంధించి సేవలన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ అవ్వబోతున్నాయి అన్నటువంటి విషయాన్ని అక్కడి నుంచి తెలియజేస్తూ ఉన్నారు.